హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను పూజకి డెకరేషన్ చేసిన పువ్వులు కానీ లేకపోతే దండలు కానీ అవన్నీ ఉన్నాయి కదండి. వాటిని ఇప్పుడు మట్టి కింద తయారు చేయడానికి వాటన్నిటిని తీసిన వాటిని టబ్లో వేసండి ఒక మట్టి కింద తయారు చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం పూజకు వాడిన పత్రి పువ్వులు ఇవన్నీ కూడా మనం అలా తయారు చేసుకున్నట్లయితే మళ్ళీ మన మొక్కలకి మట్టిగా మంచి ఎరువు మట్టిగా ఉపయోగపడండి, మంచి పువ్వులను అందిస్తాయి అన్నమాట. మనకి కుండీలు అవి ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే మంచిదండి. ఇంట్లో వెజిటేబుల్స్ తొక్కలు కానీ అలాంటివి ఏమన్నా కూడా అలా ఉంటే చేసుకుంటే మంచిది. అందు గురించి ఇలా తీసిన వాటిలన్నింటినీ కూడా మేము ఇలా ఒక దాంట్లో పెడుతున్నానండి. కింద టబ్లో వేస్తాను వాటిని తీసుకెళ్ళి. ఇదివరకు కూడా నేను ఇలాగా చేసినవి అలా మట్టి కింద తయారు చేశానండి. ఇప్పుడు మళ్ళీ ఆ మట్టి అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఒక టబ్కి, అంటే ఇది డ్రై వేస్ట్ కలెక్షన్ చేసేదాన్ని కదండి, అందులో ఒక టబ్ అనమాట ఇది. అంటే మన అపార్ట్మెంట్లో ఫస్ట్ నేను 2017లో నేను 6 టబ్బులు కొన్నానండి. కొని స్టార్ట్ చేశాను అనమాట ఫస్ట్ వీటిని. ఆ విధంగా అందులో ఒక టబ్బుని ఇంకా కలెక్షన్ మానేశాను కాబట్టి హోల్స్ పెట్టుకున్నానండి. హోల్స్ పెట్టుకుని ఒక టబ్బుకి దానికి కింద పేపర్లు, డ్రై ఆకులు లాంటివి వేసి తర్వాత ఈ పువ్వులు అవి కూడా వేస్తున్నానండి. వేసిన తర్వాత దాని మీద మళ్ళీ మట్టి జల్లి తర్వాత ఇక్కడ చూడండి అరేకా ప్లేట్స్, అంటే గడ్డితో సమానం అండి. అరేకా ప్లేట్ అంటే ఏంటనుకుంటున్నారు, ఒక్కాకు నుంచి తయారవుతుంది అనమాట. ఒక్కాకు అది కర్ణాటకలో ఒక్కాకు అంటారండి దాన్ని. అది గడ్డితో సమానం. అసలు నిజంగా ఆవు తిన్నా కూడా మంచిదేనండి. దాన్ని కూడా ఇరిచి అందులో వేసాను అనమాట. అంటే అది కూడా ఎరువు కింద తయారైపోతుంది. దాని మీద మామూలు మన దగ్గర ఉన్న ఎరువు మట్టిని కూడా కొంచెం జల్లండి, అంటే మట్టి కూడా కొంచెం ఉండాలి, అలాగే ఆకులు ఉండాలండి, పేపర్లు ఉండాలి. ఇవన్నీ జల్లి కొంచెం వాటర్ కూడా తడిపితే అలా కింద దిగిపోద్దండి. తర్వాత కొంచెం వాటర్ వస్తుంది. అలా అది కొంచెం కుళ్ళుకుని ఒకదానికొకటి అలా మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉంటే అలాగా కొన్ని రోజులకి తయారవుద్దండి మట్టి. అది మన మొక్కలకి ఎరువు కింద ఉపయోగపడుద్ది. ఈ విధంగా.